Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి డిసెంబర్ 19, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చర్చించుకుంటున్నాం కదా. అయితే అది విన్న తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇన్సూరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగింది. అందులో రీసెంట్గా ఒక రెండు సంఘటనలు అయితే జరిగాయి. వాటి గురించి మీకు తప్పకుండా తెలియజేయాలని చెప్పేసి నేను ముందుగా ఆ అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఎందుకంటే ఒకరికి అది బాగా ఉపయోగపడింది, ఒకరు వారు చేసుకున్నటువంటి తప్పిదం కారణంగా వారికి అది ఉపయోగపడలేదు. ఇది ఏమిటి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఏమిటి అనేది మనం చూద్దాం. అవి పూర్తి విన్న తర్వాత మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఒక ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పనిసరిగా అవన్నీ మనం ఇన్సూరెన్స్ వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఇన్సూరెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా అందులో ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. సో అది అలా చేయకపోతే ఏమవుతుంది అనే దాని గురించి ఈ రెండు సంఘటనలు మంచి ఉదాహరణ. మొదటిది వచ్చి ఒక సబ్స్క్రైబర్ మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకుంటూ ఒక ఆయన రాజంపేటలోని ఒక నాన్ నెట్వర్క్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే కనుక చేసుకున్నారు. అంటే అది నెట్వర్క్ హాస్పిటల్లో లేదు, కానీ అతను ఎమర్జెన్సీలో ఇంకా అతను ఆ డాక్టర్ వాళ్ళకి బాగా చూస్తారని వాళ్ళ నమ్మకంతో వాళ్ళు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడికి వెళ్ళి సర్జరీ అయితే కనుక చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత బిల్స్ పెట్టారు. బిల్స్ పెట్టిన తర్వాత దానికి అప్రూవల్ కూడా వచ్చింది. మీకు దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా మీకు నేను డిస్ప్లేలో పెడుతున్నాను. మొత్తం అయినటువంటి బిల్లు, ఆపరేషన్కి అయినటువంటి బిల్లు మొత్తం అన్ని ఖర్చులు వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి బిల్స్ వచ్చి 66,150 రూపాయలు. దానికి వచ్చినటువంటి అప్రూవల్ వచ్చి 65,358 రూపాయలు. సో ఇంచుమించు మొత్తం అంతా కూడా అప్రూవల్ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒక 700 రూపాయలు ఏమో బ్యాలెన్స్ ఉంది. సో మొత్తం మీద 99% అయితే కనుక ఆయనకి అప్రూవల్ వచ్చింది. అమౌంట్ కూడా అతని అకౌంట్లోకి పడిపోతుంది. ఓకేనా? సో ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకొని ఈరోజు ఆయనకు ఉపయోగపడిందంటే అది నాకు ఎంతో సంతోషంగా ఏదైనా ఉంది. అయితే ఇలాంటిదే ఇంకొక సంఘటన చోటు చేసుకుంది. అదేమిటంటే వాళ్ళు కూడా మన దగ్గర రీసెంట్గా ఒక 4 నెలల క్రితమే ఇన్సూరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగింది. అయితే రీసెంట్గా ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకున్నారో వాళ్ళ ఒక పర్సన్కి హెల్త్ బాగోలేక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అంటే వాళ్ళకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే ఏదో సమ్ స్టమక్ అప్సెట్ అయింది, ఏదో మోషన్స్ అవుతున్నాయి, కడుపు నొప్పి ఇలాంటి వాటితో వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. కాకపోతే వాళ్ళు వెళ్ళింది కూడా నాన్ నెట్వర్క్ హాస్పిటల్కి. మనం నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే చెప్పాము, కానీ అక్కడికి వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళకి నచ్చినటువంటి హాస్పిటల్కి అయితే వెళ్ళారు. ఓకే, వెళ్ళిన తర్వాత బిల్స్ పెట్టమని చెప్పాం. సో బిల్స్ అన్నీ మనకు పెట్టారు. బిల్స్ పెట్టిన తర్వాత మనం సబ్మిట్ చేయడం జరిగింది. అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నాం. అయితే అప్రూవల్ రాకుండా మనకి రిజెక్ట్ వచ్చింది. సో రీజన్ ఏమిటంటే చిన్నది ఒక నోట్ ఏదైనా చేశారండి డాక్టర్ దాంట్లో. అదేమిటంటే గత 4 సంవత్సరాలుగా ఆవిడకు ఒక ఇష్యూ ఉన్నట్లు వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అదేమిటంటే బోధకాలు ఉండాది అని చెప్పేసి మెన్షన్ చేశారు. యాక్చువల్లీ డాక్టర్ ఏం చేస్తారంటే ఈవిడ ఏ ట్రీట్మెంట్ కోసం అయితే వెళ్ళిందో, కడుపు నొప్పి ఇలాంటి మోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ చేస్తారు, అంతా అయిపోయింది. ఇంకా డిశ్చార్జ్ అయ్యేటువంటి సమయంలో వాళ్ళు డాక్టర్ జనరల్గా చెక్ చేస్తున్నప్పుడు, అమ్మ నీకు కాలు ఎందుకో వాపు ఉంది, ఎందుకు ఉంది అని చెప్పేసి అడిగారు. వాళ్ళు పర్టికులర్గా ఏమని చెప్పారంటే 4 సంవత్సరాల నుంచి నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్పారు. డాక్టర్ యాజ్ it ఈజ్గా అతను రాసేటువంటి కేస్ షీట్ ఏదైతే ఉంటుందో అందులో మెన్షన్ చేసాడు ఆయన. సో మేము డిశ్చార్జ్ సమరీలో రాశాడు, నేను పలానా పలానా ట్రీట్మెంట్ చేసాము, అయితే ఫైనల్గా మేము ఐడెంటిఫై చేసాం దీన్ని అని చెప్పేసి. అంటే దానికోసం ఆ వాపు ఎందుకు ఉంది ఏమిటి అని చెప్పేసి మొత్తం టెస్టులు, ఎక్స్రేలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసిన తర్వాత ఫైనల్గా వాళ్ళు నిర్ధారించింది బోధకాలు అని చెప్పేసి నిర్ధారించారనమాట. సో అది మొత్తం కూడా దాంట్లో ఆయన మెన్షన్ చేస్తాడు. అయితే ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అంతా ఓకే చేస్తారు. కాకపోతే లాస్ట్లో ఆ చిన్న పాయింట్ ఏదైతే ఉందో గత 4 సంవత్సరాలుగా ఈవిడ బోధకాలతోటి బాధపడుతూ అయితే ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి దాంతో వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. యాక్చువల్లీ మనకి వాళ్ళు ముందే ఇన్సూరెన్స్ తీసుకునే దానికి ముందే కనుక మనకి ఈ విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పినంటే ఈరోజు వాళ్ళకి క్లెయిమ్ అయితే రిజెక్ట్ అయ్యేది కాదు, డబ్బులు వచ్చేటువంటిది వాళ్ళకి. కానీ వాళ్ళు మనకి చెప్పకుండా ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఏం చేశాడు, దాన్ని పూర్తిగా రిజెక్ట్ చేశాడు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఆవిడని సపరేట్ చేసి ఆవిడ సపరేట్గా మళ్ళీ మన ఇన్సూరెన్స్ అయితే కనుక వేరే ప్లాన్లకి చేంజ్ చేయాల్సి ఉంటుంది. చూసారా, ఇక్కడ ఆవిడ ముందుగా చెప్పకపోవడం వల్ల వాళ్ళు ఈరోజు వాళ్ళ చేతి నుంచి డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది. ముందే చెప్పింటే ఆ ప్రాబ్లం అయితే కనుక ఉండేది కాదు. సో దానికి తగ్గట్టు మనం ప్లాన్ ఇచ్చేవాళ్ళం. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే మనకు రెండు ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళకి చెప్పామా లేదా అని చూస్తారు. సో మనం చెప్పామనుకోండి, అందులో దేనికి కవరేజ్ ఉంటుంది, దేనికి కవరేజ్ ఉండదు ముందే వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చేస్తారు మనకి. సో కవరేజ్ ఉండేటువంటి వాటికి ఓకే ఇబ్బంది లేదు, కవరేజ్ లేని వాటికి వాళ్ళు పలానా దానికి రాదు అని చెప్పేసి చెప్తారు. అలాగే వెయిటింగ్ పీరియడ్లు కొన్నిటికి ఉంటాయి. సో ఆ వెయిటింగ్ పీరియడ్ తర్వాత మనకి అది కవరేజ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ముందుగా ఒక క్లారిటీ అనేది మనకి ఇస్తారు. కాబట్టి ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటుంటారో వాళ్ళు తప్పనిసరిగా మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఏవైనా సరే, దీర్ఘకాలిక వ్యాధులైనా కావచ్చు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఏవైనా సరే, చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే కావచ్చు, పూర్తిగా మనం చెప్పినట్లయితే దానికి తగ్గట్టు వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాటిని మెన్షన్ చేస్తారు. సో పలానా పలానా ప్రాబ్లం ఉందని చెప్పేసి సో వాటిని వాళ్ళు ముందుగా నోట్ చేసుకుంటారు. కాబట్టి రేపు భవిష్యత్తులో మనకు వచ్చేటువంటి క్లెయిమ్స్ ఏదైనా ఉంటే అవి రిజెక్ట్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ముందుగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అయితే తెలియచేయండి. అలాగే ఇది కూడా మనకి ఇప్పుడు చూశారు కదా, నాన్ నెట్వర్క్ హాస్పిటల్ కూడా వాళ్ళు వెళ్ళారు. సో మంచిదే కదా. ఇప్పుడు వాళ్ళు జనరల్గా మనం ముందు నుంచి కూడా చెప్తున్నాం, మ్యాక్సిమం మీరు నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళండి. నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్తే క్యాష్లెస్, సో మన చేతి నుంచి ఒక రూపాయి కూడా డబ్బులు పెట్టే పని లేకుండా మనం ట్రీట్మెంట్ చేయించుకొని బయట వచ్చేయచ్చు. అయితే లేదండి మేము డబ్బులు పెట్టుకుంటాము, మాకు నచ్చినటువంటి హాస్పిటల్కి వెళ్తామంటే వెళ్ళొచ్చు. కాకపోతే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కానీ లేదంటే ముందుగా వెళ్తున్నా సరే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన బిల్స్ అయితే మనం పెట్టుకోవచ్చు, పెట్టుకొని వాటికి అప్రూవల్ తెచ్చుకోవచ్చు. కాకపోతే అప్రూవల్ అంతా వస్తుందా రాదా అనేటువంటిది మీరు పెట్టేటువంటి బిల్స్ మీరు తీసుకున్న ట్రీట్మెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది అన్నీ పక్కాగా ఉంటే మొత్తం అంత అప్రూవ్డ్ వస్తుంది. ఇప్పుడు ఆయనకు వచ్చింది కదా, సేమ్ అదే విధంగా అప్రూవ్డ్ వస్తుంది. ఒకవేళ బిల్స్లో ఏదైనా తేడా ఉంటే కనుక అందులో అమౌంట్ తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా బిల్స్ పెట్టి రియంబర్స్మెంట్ తెప్పించుకోవడాన్ని అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి. కానీ అన్నీ పక్కాగా ఉంటే మాత్రం ఆయనకు వచ్చినట్లు అందరికీ అప్రూవల్ అయితే కనుక వస్తుంది, ఇబ్బంది లేదు. కాకపోతే మ్యాక్సిమం ఫస్ట్ చాయిస్ వచ్చి నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్ కాకుండా నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటికి వెళ్తే మంచిదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. సో ఏదైనప్పటికీ ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. దానికి సంబంధించి ఈ బెనిఫిట్స్ ఏమిటి ఇవన్నీ కూడా మనం ప్రతి వారం చెప్పుకుంటున్నాం. సో ఇవాళ చూడండి, ఆయనకు లబ్ధి పొందారు. ఆయన సుమారుగా ఆయనకి 65,358 రూపాయలు అయితే కనుక ఇన్సూరెన్స్కి వాళ్ళకి అయినటువంటి ఖర్చు ఏదైతే ఉందో మొత్తానికి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరించారు. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కరికి ముఖ్యమండి. సో లైఫ్ ఇన్సూరెన్స్లో మనకి లైఫ్ కవరేజు ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ఉన్నటువంటి ప్లాన్స్ ఇస్తున్నాం. అలాగే ఎవరికైనా పెన్షన్ టైప్ ప్లాన్స్ అంటే ఎవ్రీ ఇయర్ మనం కొంత అమౌంట్ కట్టుకుంటూ వెళ్తుంటాం, అందులో మళ్ళీ మనకు కొంత బ్యాక్ వస్తుంటుంది. అలాగే జీవితాంతం దాని ద్వారా మనకి రిటర్న్స్ వచ్చేలాగా ఎవ్రీ ఇయర్ కొంత అమౌంట్ అనేది కడతాం, దాని తర్వాత కొన్ని సంవత్సరాలు కట్టి ఆపేయడం జరుగుతుంది. ఒక 12 సంవత్సరాలు కట్టి ఆపేసిన తర్వాత ప్రతి సంవత్సరం మనకి కొంత అమౌంట్ ఉంటుంది బ్యాక్ వస్తుంటుంది. అది ఎప్పటి వరకు అంటే మనం బ్రతుకున్న రోజులు 100 సంవత్సరాల వరకు కూడా ప్రతి సంవత్సరం అమౌంట్ అనేది బ్యాక్ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ఇచ్చానో అలాగే కింద స్క్రోల్ అయితే ఏదైతే నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్ కానీ మీరు కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి వివరాలు మీకు నేను అందిస్తాను. ఇక మనం కువైట్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ మరోసారి 2899 మందికి సంబంధించినటువంటి జాబితాను రెడీ చేసింది వారి యొక్క పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడానికి. అంటే వారికి సంబంధించిన డేటా మొత్తాన్ని రెడీ చేసింది, రెడీగా ఉంది వాళ్ళని క్యాన్సిల్ చేయడానికి. అయితే దీనికి సంబంధించిన ఫైనల్ అప్రూవల్ కోసం అని చెప్పేసి క్యాబినెట్లో ప్రవేశపెట్టింది. సో క్యాబినెట్ కనుక ఓకే చెప్పినట్లయితే ఈ 2899 మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే అక్రమ మార్గాల ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందారు అని చెప్పేసి ఈ సుప్రీం కమిటీ అయితే కనుక నిర్ధారించింది. సో ఇంకా ఫైనల్ డెసిషన్ అయితే కనుక క్యాబినెట్ చేతిలో ఉంది. సో వాళ్ళు ఓకే అంటే వీళ్ళు కూడా వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. డ్యూటీ టైమింగ్లో నమాజ్ చదివినందుకు గాను ఒక ప్రవాసీని ఒక సెక్యూరిటీ అధికారి కొట్టాడు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే షామియా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీడు కంప్లైంట్ ఇచ్చాడు. నేను ఒక కోఆపరేటివ్ సూపర్ మార్కెట్లో నేను క్యాషియర్గా పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే సాయంత్రం 5 గంటల సమయంలో ఏదైతే మగ్రిబ్ నమాజ్ ఉంటుందో సో అందులో నేను నమాజ్ చేసుకుంటూ ఉండగా ఒక సెక్యూరిటీ అధికారి వచ్చి నన్ను కొట్టడం జరిగింది. ఈ టైంలో నువ్వు నమాజ్ ఎందుకు చేస్తున్నావు, చేయకూడదు, డ్యూటీలో ఉన్నావు కదా, అది ఏదో చెప్పి సంథింగ్ అక్కడ వాగ్వాదం అయితే జరిగింది. అతన్ని కొట్టడం జరిగింది, అలాగే దుర్భాషలు ఆడడం జరిగింది. దాని తర్వాత అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదైనా కంప్లైంట్ ఇచ్చాడు. సో ఇది ఇది జరిగిందని చెప్పేసి. సో ప్రస్తుతం దానిపైన కేసు అయితే కనుక నమోదు చేస్తారు. అలాగే ఆ సెక్యూరిటీ అధికారి ఎవరైతే ఉన్నారో అతనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, సో అతనికి గతంలో ఏదైనా అతనికి క్రిమినల్ ఎవిడెన్స్ కేసులు ఏమైనా ఉన్నాయా అతని పైన, లేదంటే ఇంక వేరే ఏదైనా నేర చరిత్ర ఉందా ఏమిటి అనేటువంటి పూర్తిగా విచారించిన తర్వాత ఆ సెక్యూరిటీ అధికారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఆదేశాలు ఏదైనా జారీ చేశారు. ఎందుకంటే మనం ఉంటున్నటువంటిది ఒక ముస్లిం కంట్రీ. సో ఇక్కడ నమాజ్ అనేటువంటిది సాధారణం. సో ఎవరైనా సరే ముస్లింగా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సో వాళ్ళు డ్యూటీ టైమింగ్స్లో ఉన్నా సరే చేసుకోవడానికి అయితే అనుమతి ఉంటుంది ఇక్కడ. సో అలాంటిది ఆ క్యాషియర్ డ్యూటీ టైమింగ్ అయినా సరే చేసుకుంటున్నారు. సో దానికి ఆల్టర్నేట్ ఏదో అక్కడ ఏర్పాటు చేసి ఉంటారు. సో ఆ కారణం చేత అలా చేసుకోవడం తప్పు కదా. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఆ సెక్యూరిటీ అధికారి పైన అయితే చర్యలు తీసుకోవడానికి ఆల్రెడీ పోలీసులు ఏదైనా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఏదైతే వాతావరణం ఉందో అది రానున్న 2-3 రోజులు మరింత ముదిరేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రస్తుతానికి కొద్దిగా చలిగా ఉంది కదా, పగటి వేళల్లో చలిగా ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పటికంటే రాత్రి వేళల్లో మాత్రం చలి నుంచి అతి చలిగా మారనుందని చెప్పేసి అంటున్నారు. అంటే విపరీతమైనటువంటి చలి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే చల్లటి గాలులు అయితే కనుక రానున్నాయి. అది పగటి వేళల్లో గరిష్టంగా వచ్చి మనకి ఒక 18 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటే రాత్రి వేళలకు వచ్చేటప్పటికి అది 6 నుంచి 7 డిగ్రీల లోపు ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి చలి తీవ్రత రానున్నటువంటి ఒక వారం రోజుల పాటు ఇలాగే ఎక్కువగా కొనసాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఆస్మా ఇలాంటి వాటితో బాధపడుతుంటారో, ఊపిరితిత్తుల వ్యాధితో ఎవరైతే బాధపడుతుంటారో ఇలాంటి వాళ్ళు, అంటే శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా దీనికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే అత్యవసరమైతే తప్ప అనవసరంగా బయట ఈ చల్లగాలి తిరగకుండా ఉండడానికి చూసుకోండి. ఫ్రెండ్స్, కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతేలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక మంచి ఆఫర్ని ప్రకటించారండి. రేపటి నుంచి అంటే శుక్రవారం నుంచి రానున్న శుక్రవారం వరకు ఒక వారం రోజుల పాటు, వారం కాదు 8 రోజుల పాటు ఆఫర్ని అయితే ప్రకటించారు. అదేమిటంటే వీళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ తోటి కొత్త కొత్త మోడల్స్ తోటి వెండి ఆభరణాలు అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో వెండి బ్రాస్లెట్స్, వెండి చైన్లు, వెండి కమ్మలు, వెండి చేతి ఉంగరాలు, వెండి లాకెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అది వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే కనుక ఉన్నాయండి. సో మీకు నేను డిస్ప్లేలో దానికి సంబంధించిన ఒక వీడియో అయితే కనుక మీకు ప్లే చేస్తున్నాను. అలాగే ఈ డిజైన్స్ అన్ని మీరు చూడాలనుకుంటే డైరెక్ట్గా షాప్కైనా విజిట్ చేయొచ్చు, లేదంటే వీరికి సంబంధించిన అప్లికేషన్ ఉంది, ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి ప్లే స్టోర్లో కానీ మీరు యాప్ స్టోర్లో కానీ కొట్టినట్లయితే అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో సరే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఆభరణాల్లో మెయిన్ ఆఫర్ ఏమిటంటే 5 దినార్ల నుంచి అయితే కనుక వస్తువులు ఉన్నాయి. 5 దినార్ల నుంచి ఆ పైన ఇంకా ధరలు అయితే కనుక వస్తువుని బట్టి ధరలు అయితే కనుక ఉన్నాయి. మనం ఏ వస్తువు తీసుకున్నా సరే 30% వరకు డిస్కౌంట్ అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అందులో మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా డిస్కౌంట్ అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే వెండి ఆభరణాలు కావాలనుకున్నట్టుగా ఉంటే ప్రస్తుతానికి అది కూడా ప్యూర్ వెండితో తయారు చేసినటువంటి వస్తువులు అవన్నీ కూడా, అలాగే వెండి వాచ్లు కానీ ఏవైనా సరే కావాలనుకున్నట్టుగా ఉంటే ప్రస్తుతానికి మంచి అవకాశం అండి. మాలియాలో సూకుల్ వతియాలో ఉంటుంది, షాప్ నెంబర్ 121 ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. అక్కడ డైరెక్ట్గా విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చినటువంటి వస్తువుల్ని తీసుకోండి. ఎందుకంటే మంచి అవకాశం, 30% డిస్కౌంట్ అంటే మంచి ధరకే ఇస్తున్నారు కదా.
అలాగే అప్లికేషన్ ద్వారా కూడా మీరు సెర్చ్ చేసుకుని కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారానే సరే మీరు ఇంటికి కావాలంటే తెప్పించుకోవచ్చు. అంటే కువైట్ లేకుండా సరే మీకు డెలివరీ కూడా చేస్తారు, ఆ ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి మహమ్మద్ అజ్ముద్దీన్. కువైట్లోని జహరా ప్రాంతంలో ఆయన తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. అందరికీ బాగా సుపరిచితుడు, పొట్టి డాక్టర్ అని చెప్పేసి అందరూ పిలుస్తూ ఉంటారు. పొట్టి డాక్టర్, పొట్టి డాక్టర్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. సో ఆయన యాక్చువల్లీ హాస్పిటల్లో పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డే కేర్ కింద వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మేల్ నర్స్ అనుకోండి, ఆ విధంగా పనిచేస్తూ ఉంటారు. దాని తర్వాత ఖాళీ సమయంలో అది నేను ఇంకా డైరెక్ట్గా చెప్పకూడదు వీడియోలో అది. సో బయట మన వాళ్ళకైతే కనుక ఆయనకి తెలిసినటువంటి కొన్ని సేవలు అయితే కనుక చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇంకా ఆ ఫోటో చూస్తే జహరాలో ఉన్న ప్రజలందరికీ ఆయన గురించి అర్థమైపోతుంది. సో అలాంటి ఆయన ఇవాళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆయన నిన్న సాయంత్రం కువైట్ నుంచి బయలుదేరి ఇండియాకి వెళ్ళారు. నైట్ 1 గంటకల్లా ఇంటి దగ్గర దిగడం జరిగింది, ఇంటికి వెళ్ళారు. అయితే ఇవాళ ఉదయం ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు మనకి సమాచారం. అయితే ఆయన ప్రాణాలు కోల్పోవడానికి గల కారణం ఏమిటనే దాని గురించి మనకి పూర్తి సమాచారం అయితే లేదు. పూర్తి సమాచారం అయిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో ఏదైనప్పటికీ జహరా ప్రాంతంలో అందరికీ బాగా తెలిసినటువంటి ఈ మహమ్మద్ అజ్ముద్దీన్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అలాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 2013కి సంబంధించినటువంటి మజ్డా 2 మోడల్కి సంబంధించినటువంటి కారు ఇది. సో బండి అయితే కనుక మంచి కండిషన్లో ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఆ కారు కావాలనుకుంటే తక్కువ ధరకే ఇచ్చేస్తామనేసి అంటున్నారు. ఆయన చెప్తున్న ధర అయితే కనుక 600 దినార్లు అనేసి అంటున్నారు. సో మీరు డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చినట్లయితే ఇంకా మిగతా పూర్తి వివరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకుని మాట్లాడుకొని మీరు తీసుకోవచ్చు. ఇవాళ చల్లకంచు శశాంక్ యాదవ్ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అలాగే సిస్టర్స్ వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పేసి మనల్ని కోరడం జరిగింది. సో ఆ అబ్బాయికి వారి తరపున, నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 33 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 960 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 129 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.